అందరికీ నమస్తేనల్లా. milla magi గుర్తుంది కదా, మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వచ్చి అది తెలంగాణ రాష్ట్రంలో తీవ్రమైన వేధింపులకు గురయ్యి అక్కడి నుంచి దాదాపు ఈ మిస్ వరల్డ్ పోటీల నుంచి మధ్యలో నుంచే వెళ్ళిపోయింది miss england milla magi. దాదాపు దీని మీద చర్చలు తీసుకుంటామని, చర్చలు పెడతామని అన్నారు, చర్యలు తీసుకుంటామని అన్నారు, ఒక ప్రత్యేక టీం వేసినామని చెప్పిండ్రు, ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసినామని చెప్పిండ్రు. ఏమైందో ఏం కథనో తెలియదు. చివరికి ఆమె మీదనే రివర్స్ ఆరోపణలు చేసిండ్రు ఇక్కడోళ్ళు. milla magi మీదనే రివర్స్ ఆరోపణలు చేసిండ్రు. ఆరోపణలు చేస్తే ఆమె ఊకోలే అక్కడి నుంచి. ఆమె కూడా సదరు ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చింది, కావాల్సుకొని ఇట్లా చేస్తుండ్రు, నా పేరే కావాల్సుకొని బదనాం చేస్తా ఉన్నారు, బాధాకరం అని చెప్పేసి ఆమె కూడా మళ్ళా రిటర్న్ చెప్పుడు జరిగింది. అయితే ఈ మిల్లా మ్యాగీని ఏ విధంగా ఇబ్బంది పెట్టిండ్రు అని చెప్పేసి ఆమె ఒక ప్రముఖ దినపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మొత్తం వివరాలన్నీ బయట పెట్టింది. ఒక వేశ్యను చూసినట్టు చూసిండ్రు, ఒక వేశ్యలాగా ట్రీట్ చేసిండ్రు, అసలు మాకు ఇవ్వాల్సిన ప్రియారిటీ ఇయ్యలేదు వాళ్ళు అక్కడ. ఇంకా నా లెక్క వేధింపులకు గురైన వాళ్ళు అక్కడ చాలా మందే ఉన్నారు, మీరు ధైర్యం చేసిండ్రు అని చెప్పేసి, మేము ధైర్యం చేయలేకపోయినాం, మీరు ధైర్యం చేసిండ్రు చెప్పడానికి అని చెప్పేసి నా ధైర్యాన్ని మెచ్చుకున్నారు వాళ్ళు ఫోన్ చేసి అని చెప్పడం కూడా జరిగింది milla magi. ఇక తర్వాత ఇక ఈ ముచ్చట ఇట్లనే కొనసాగుతూ ఉన్నది. ఆఖరికి ఈ ముచ్చటను పట్టుకొని ట్రంప్ కూడా భారతదేశాన్ని, అది తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఎక్కిరిచ్చే కాడికి, అంటే మహిళలకు గౌరవం ఇయ్యరు, మహిళలకు గౌరవం ఇయ్యరు, అమెరికా నుంచి ఇండియా పోయే మహిళలు జాగ్రత్త, ఈ ప్రాంతాలకు పోయేటోళ్ళు జాగ్రత్త అని చెప్పి మరి ట్రంప్ కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు ఇండియాను ఉద్దేశించి, తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్దేశించి. ఈ miss england చేసిన వ్యాఖ్యలను పట్టుకొని ట్రంప్ ఆ విధంగా మాట్లాడినరు అని అన్నారు. అంతే, ఆమె అసౌకర్యంగా ఫీల్ అయింది, అసౌకర్యానికి గురైంది. ఆ అసౌకర్యం చేసింది ఇక్కడ ఉన్నోళ్ళే. ఇద్దరు పేర్లు బయట పడితే ఆ ఇద్దరిని వెనకేసుకొచ్చిండ్రు ముఖ్యమంత్రి REVANTH REDDY. కానీ వాళ్ళని శిక్షిస్తామని చెప్పలే, వాళ్ళని దండిస్తామని చెప్పలే, ఇంకా వాళ్ళ మీద మాట్లాడిన వాళ్ళ మీద రివర్స్ కేసులు పెట్టే ప్రయత్నం చేసిండ్రు కూడా. ఇద్దరు, ఒక ఎంపీ ఇంకొక కాంగ్రెస్ నాయకుడు, ఇద్దరు పేర్లు బయటపడ్డాయి. ఇద్దరు మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన వాళ్ళు ఉంటే నలుగురు గెస్ట్లు ఆ బెంచ్కి, మొత్తం ఒక బెంచ్కి సౌహముల్లా హోటల్లో ఇదంతా జరిగింది. 6 మంది. ఇదంతా ఇట్లుంటే ఇంకొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. మిల్లా మ్యాగీకే కాదు, ఇంకా కొంతమంది మిస్ వరల్డ్ మహిళలకే కాదు, ఇక్కడ ఒక మహిళా జర్నలిస్ట్ కూడా వేధింపులకు గురైంది మిస్ వరల్డ్ పోటీలలో.
ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక శాఖలో ఆమెకు ఒక ఉద్యోగం కూడా ఇచ్చిండ్రట. ఆమె తీవ్రమైన వేధింపులకు గురైందట. మరి ఎందుకు వేధింపులకు గురి చేసిర్రు, ఏం కథ అనేది తెలియదు. ఆ మిస్ వరల్డ్ పోటీలు ఏవైతే ఉంటాయో ఆ మిస్ వరల్డ్ పోటీలను ఆమె కవర్ చేసిండ్రు. దాదాపు 2 ప్రముఖ ఛానళ్ళల్లో పనిచేసిండ్రు ఆమె. ఆ మిస్ వరల్డ్ సీనియర్ మహిళా జర్నలిస్టు 2 ప్రముఖ ఛానళ్ళల్లో పనిచేసిరని చెప్పేసి చెప్పైతే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకా పేరు బయట పెట్టడం ఎందుకో కానీ మొత్తం మీద ఒక మహిళగా మహిళలను కాపాడడం మా బాధ్యత కాబట్టి ఈ మహిళ పేరుని బయట పెడతలేను. కానీ ఆ మహిళా జర్నలిస్టుకు ఆ ఐఏఎస్ ఆఫీసరు ఒక శాఖలో, ఆ శాఖ పేరు కూడా బయట పెడతలేను నేను, ఆ శాఖలో ఒక ఉద్యోగం కూడా ఇచ్చిందట, అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కూడా ఇచ్చిరట. ఉద్యోగంలో జాయిన్ అయిందట. 2 నెలల క్రితం జాయిన్ అయిందో మరి ఎప్పుడు జాయిన్ అయిందో తెలియదు కానీ ఆత్మహత్యకు పాల్పడ్డదట. ఆ వేధింపులు తట్టుకోలేక, ఆ వేధింపులకు తాళలేక ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డదట ఆ మహిళా జర్నలిస్టు. మొత్తం మీద చూడుండ్రి, అంటే ఈ మిస్ వరల్డ్ పోటీలకు మొత్తము జయేష్ రంజన్ బాధ్యత వహించిండ్రు. ఎందుకు జయేష్ రంజన్ పేరు తీస్తున్నా అంటే అప్పుడు ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి నడుస్తూ ఉన్నది, ఇండియా పాకిస్తాన్కి యుద్ధం కొనసాగుతూ ఉన్నది. ఈ యుద్ధ సమయంలో ఈ అందాల పోటీలు అవసరమా, ఆల్రెడీ ఫ్లైట్స్ రద్దు చేసిర్రు కదా అని చెప్పేసి జయేష్ రంజన్ని మాట్లాడితే ఆయన గారిచ్చిన సమాధానం దాని అదే నడుస్తుంది, ఇది దీన్నే నడుస్తుంది అని చెప్పేసి ఒక నిర్లక్ష్యపూరితమైన సమాధానం ఇచ్చిండ్రు. ఆ జయేష్ రంజన్ గారు ఇప్పుడు సిఎస్ రేసులో ఉన్నారట. మరి ఎందుకు సిఎస్ రేసులో ఆయనను కూర్చోబెడుతుర్రో అర్థమైతలేదు. కానీ మొత్తం మీద జయేష్ రంజన్ గారిని సిఎస్ రేస్లో ఉన్నారని చెప్పేసి వార్తలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిఎస్ పదవి కాలం ముగుస్తుంది, ఆయన తర్వాత ఇంకా జయేష్ రంజనే వరుసలో ఉన్నారని చెప్పేసి వార్తలు అయితే వినబడతా ఉన్నాయి. మొత్తం మీద ఆ ప్రముఖ ఐఏఎస్ ఆఫీసరు ఈ మహిళా జర్నలిస్టుకు ఆ సంబంధిత శాఖలో ఒక శాఖలో జాబ్ కూడా ఇచ్చిర్రట. మరి ఆ మహిళా జర్నలిస్ట్ ఎందుకు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డది, వేధింపులు తాళలేకనే ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డది అని చెప్పేసి వార్తలు అయితే వస్తా ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. నిజానిజాలు తెలియాల్సింది ఉండే ఏంటంటే ఈ ముచ్చట్ను ఆపుకుంటా ప్రభుత్వం బయటకు పొక్కకుండా, బయటకు రానియకుండా సర్వ విధాల సాయశక్తుల ప్రయత్నాలు చేస్తూ ఉన్నదట. ఈ ముచ్చట బయటకు రానియకుండా, ఈ ముచ్చట బయటకు ఒక్కకుండా ఎవరిని కాపాడేందుకు? ఆ రోజు miss england milla మ్యాగీకి వేధింపులకు గురి చేసిండ్రు, milla మ్యాగీని ఆగం పట్టించిర్రు. పాపం ఆమె ఆ వేధింపులు తాళలేక ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని అంటే లేదు లేదు ఆమెనే కావాల్సుకొని వీళ్ళతో మాట్లాడింది అని చెప్పేసి ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేసిండ్రు, ఆమెను బదనాం చేసిండ్రు. ఈడ బయటపడ్డ ఇద్దరి పేర్లను మాత్రం దండించలేదు, వాళ్ళని మందలించిన పాపాన పోలేదు. ఇక లోగుట్టు లోపాయికారి గారిక అన్నట్లు లోపట ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఆ congress mp ని కానీ ఆ కాంగ్రెస్ నాయకుని కానీ మందలించిన పాపాన పోలే.
ఇప్పుడు ఈ ముచ్చట బయటకు వచ్చింది. ఈ ముచ్చట బయటకు రాకుండా ఉండడానికి ఎన్ని విధాల ప్రయత్నాలు చేయన్నో అన్ని విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నదట రాష్ట్ర సర్కార్. ఆనాడు కూడా దోషులను కాపాడే ప్రయత్నం చేసింది. ఇవాళ కూడా ఈ మహిళా జర్నలిస్టు విషయంలో కూడా ఈ దోషులను కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. అంత పనిపాట లేకున్నారా ఐఏఎస్ ఆఫీసర్లు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ఈ ముచ్చట చూసిన వాళ్ళందరూ సోషల్ మీడియాల కింద కామెంట్ల వర్షం కురిపిస్తా ఉన్నారు. నిజంగా అంత పనిపాట లేకుండా ఉన్నారా? ఏమన్నంటే ముఖ్యమంత్రి గారు నోరు వారేసుకుంటారు, ఏం వారేసుకుంటారు? ఐఏఎస్ ఆఫీసర్లు ఏసీ రూములను వీడాలి, ఏసీ రూములలో కూర్చోవద్దు అని చెప్పేసి మేబీ గిసొంటాలను చూసి అన్నారు కావచ్చు నాకు తెలిసి, ఏమో మరిగా. అంటే అందరిని అంటలేను, నీతి నిబద్ధత నిజాయితీ ప్రజల కోసం పనిచేయాలనే ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు. అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ మొత్తం, ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్. సర్కారు నడుపుతలేదు, ప్రభుత్వాన్ని నడుపుతలేదు, సర్కసాట నడుపుతా ఉన్నది. మరి ఎవరు ఈ మహిళా జర్నలిస్టు ఆత్మహత్య యత్నానికి ఎందుకు పాల్పడ్డది? ఈ విషయాన్ని బయటకు రాకుండా కాపాడేందుకు, బయటకు రాకుండా దాచిపెట్టేందుకు, మలిచిపెట్టేందుకు ఎందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది? ఆ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఎవరు? టూరిజం శాఖ ఏదో శాఖ, టూరిజం శాఖను ఇంకేదో అని అన్నారు. మొత్తం మీద ఒక ఉద్యోగం కూడా ఇచ్చిర్రట. ఉద్యోగం ఇచ్చిన తర్వాత మరి నిన్నని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డది అని చెప్పేసి వార్త అయితే వైరల్ అవుతా ఉన్నది, సోషల్ మీడియాలో హల్చల్ అవుతా ఉన్నది. మొత్తం మీద వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నది, ఈ ముచ్చట్ను బయటకు రాకుండా చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. మరి ఇక మన ఇంటి ఆడబిడ్డలకు జరిగితే అట్లనే ఇట్లనే దాస్తారా, ఇట్లనే బయటకు రాకుండా చేస్తారా అని చెప్పేసి చాలా మంది విమర్శల వర్షం కురిపిస్తా ఉన్నారు. ఈ ముచ్చట్ను బయటకు రాకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళ మీద. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.